డాక్టర్ అవ్వాల్సింది అనుకోకుండా యాక్టర్ అయ్యాం. సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలు, హీరోయిన్ల నుంచి తరచూ వచ్చే మాట ఇది. ఈ నటి కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. సినిమాల్లోకి రాకముందు కొన్ని రోజులు డాక్టర్గా సేవలందించింది అందాల తార. మళ్లీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని Visakhapatnamlo పుట్టి పెరిగింది అందాల తార. చిన్నప్పటి నుంచే చదువులో చురుకుగా ఉండడంతో తల్లిదండ్రులు ఉన్నత చదువులు చదివించారు. ఇదే క్రమంలో మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లోని ప్రవర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో మెడిసిన్ పూర్తి చేసింది. అన్నట్లు ఈ నటి జాతీయస్థాయి అథ్లెట్. ఖోఖో, బ్యాడ్మింటన్ క్రీడల్లో బంగారు పతకాల కూడా గెలుచుకుంది. అంతేకాదు క్లాసికల్ నృత్య కళాకారిణి కూడా. మెడిసిన్ పూర్తయ్యాక న్యూయార్క్ వెళ్లి మాస్టర్స్ కూడా పూర్తి చేద్దామనుకుంది. అదే సమయంలో అనుకోకుండా సినిమా ఛాన్స్ వచ్చింది. దీంతో మాస్టర్స్ అప్లికేషన్ కూడా చింపేసి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు పలు టీవీ షోల్లోనూ సందడి చేస్తోంది. ఇటీవలే నాని నటించిన బ్లాక్ బస్టర్ మూవీ HIT 3లోనూ ఎస్పీ వర్షాగా ఓ కీలక పాత్ర పోషించి ప్రశంసలు అందుకుంది. ఈ పాటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో. ఎస్, తను మరెవరో కాదు, Komalee Prasad. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే Komalee Prasad లేటెస్ట్గా తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. వైట్ కోట్ ధరించి Dentist గా మారినట్టు ఫోటోలు షేర్ చేస్తూ, అందరూ స్వచ్ఛమైన స్మైల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి, త్వరలోనే డాక్టర్ Komalee Prasad రాబోతోంది అంటూ క్యాప్షన్ ఇచ్చింది. Komalee Prasad పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఈ పోస్ట్ ద్వారా Dentist గా ప్రాక్టీస్ మొదలుపెట్టినట్లు Komalee Prasad స్పష్టం చేసింది. A post shared by Komalee Prasad @Komalee Prasad. 2016లో సీతాదేవి సినిమాలో ఎంట్రీ ఇచ్చింది Komalee Prasad. ఆ తర్వాత నెపోలియన్, అనుకున్నది ఒకటి అయినది మరొకటి, rowdy boys, Sebastian PC 524, HIT 2, HIT -3 తదితర హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. కొన్ని తమిళ సినిమాల్లోనూ తళుక్కుమంది. A post shared by Komalee Prasad @Komalee Prasad. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.